అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. గత కొన్ని రోజులుగా మనం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నూతనంగా 2024లో 10th క్లాస్లో ప్రవేశపెట్టిన సోషల్ స్టడీస్ సంబంధించి లెసన్స్ అన్నీ నేర్చుకుంటూ ఉన్నాం. అందులో భాగంగానే ఈరోజు చరిత్ర విభాగంలో లాస్ట్ లెసను, ఐదో లెసను ముద్రణ సంస్కృతి ఆధునిక ప్రపంచం, ఈ యొక్క లెసన్ గురించి డీటెయిల్డ్గా టెక్స్ట్ బుక్ నుండి బిట్ మిస్ అవ్వకుండా ప్రతిదీ నేర్చుకుందాం. ఈ యొక్క వీడియోలను డిఎస్సిని దృష్టి పెట్టి చేస్తున్నాం కాబట్టి ఈ వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ యొక్క మైండ్ మ్యాపింగ్ బుక్స్ కావాల్సిన వారు నా నెంబర్ స్క్రోల్ అవుతూ ఉంటుంది. ఆ నెంబర్ కాంటాక్ట్ చేసినట్లయితే మీకు డీటెయిల్స్ అన్నీ కూడా తెలియజేయడం జరుగుతుంది. నచ్చితే బుక్స్ తీసుకోవచ్చు. ఈరోజు లెసన్లో ముద్రణ సంస్కృతి ఆధునిక ప్రపంచం. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు kings dsc యూట్యూబ్ ఛానల్. చూసినట్లయితే ఇక్కడ మొట్టమొదట కొత్త పదాలు పేర్కోవడం జరిగింది. ఈ పదాల గురించి నేర్చుకుంటే ఈ లెసన్లో ఎక్కడైతే ఈ పదాలు అనేవి కనపడతాయో దాన్ని బట్టి మనకు అర్థాలు అనేవి సింపుల్గా అర్థమవుతాయి. కాబట్టి వాటిని గురించి చూద్దాం. ఈ కొత్త పదాలకు సంబంధించి మొట్టమొదటిది కాలిగ్రఫీ. కాలిగ్రఫీ అంటే అందమైన చేతివ్రాత. కాలిగ్రఫీ అంటే అందమైన చేతివ్రాత. దీనినే నగిషి వ్రాత అని కూడా పేర్కొంటారు. అందమైన సొగసైన రాతకళ. తర్వాత వెళ్ళం. ఇక్కడ వెళ్ళం అంటే జంతు చర్మంతో తయారు చేయబడిన దళసరి కాగితం. వెళ్ళం అంటే అర్థం ఏంటి అంటే జంతు చర్మంతో తయారు చేయబడిన దళసరి కాగితం. అదేవిధంగా ప్లాటిన్. ప్లాటిన్ అనేది లెటర్ ప్రెస్ ప్రింటింగ్లో ముద్రణను పొందడానికి కాగితం వెనక భాగంలో నొక్కే బోర్డు. ప్లాటిన్ అనేది లెటర్ ప్రెస్ ప్రింటింగ్లో ముద్రణ పొందడానికి కాగితం వెనక భాగంలో నొక్కే బోర్డు. ఒకప్పుడు ఇది చెక్క పలకగా ఉండేది, తరువాత ఉక్కుతో తయారు చేయబడింది ఈ ప్లాటెన్ అనేది. తర్వాత కంపోజిటర్, ప్రింటింగ్ కోసం విషయాన్ని కూర్పు చేసే వ్యక్తి. కంపోజిటర్ అంటే ప్రింటింగ్ కోసం విషయాన్ని కూర్పు చేసే వ్యక్తి. అదేవిధంగా గాలి, విషయాన్ని కూర్చడం ద్వారా కంపోజ్ చేసిన లోహపు చట్రం గాలి అంటే.
విషయాన్ని కూర్చడం ద్వారా కంపోజ్ చేసిన లోహపు చట్రం. తర్వాత యక్షగానాలు. ఇది ఒక చారిత్రక కథనం లేదా పద్య రూపంలో ఉన్న జానపద కళ. యక్షగానాలు అనేవి ఒక చారిత్రక కథనం లేదా పద్య రూపంలో ఉన్న జానపద కళ. సాధారణంగా ఈ యక్షగానాలు అనేవి పాడతారు లేదా వలిస్తారు. తర్వాత పానశాల. ప్రజలు పోగయ్యే ప్రదేశాలు. ఏ ఏ ప్రదేశాలు ముఖ్యంగా అంటే మద్యం సేవించడానికి, ఆహారం కోసం, స్నేహితులను కలవడానికి, వార్తలను మార్పిడి చేసుకోవడానికి. మద్యం సేవించడానికి, ఆహారం కోసం, స్నేహితులను కలవడానికి, వార్తలను మార్పిడి చేసుకోవడానికి ప్రజలు పోగయ్యే ప్రదేశాలే పానశాల అంటే. తర్వాత ప్రొటెస్టెంట్ సంస్కరణ. రోమ్ ఆధిపత్యంలో ఉన్న క్యాథలిక్ చర్చిని సంస్కరించడానికి, రోమ్ ఆధిపత్యంలో ఉంది క్యాథలిక్ చర్చి, ఈ క్యాథలిక్ చర్చిలో ఉన్న లోపాలను సంస్కరించడానికి 16వ శతాబ్దంలో వచ్చిన ఉద్యమమే ప్రొటెస్టెంట్ సంస్కరణ. ఇక్కడ మార్టిన్ లూథర్ ఈయన ప్రధాన ప్రొటెస్టెంట్ సంస్కర్తలలో ఒకడు. ఈ ప్రొటెస్టెంట్ ఉద్యమం నుండి అనేక క్యాథలిక్ వ్యతిరేక సంస్కరణలు వచ్చాయి. ఎప్పుడైతే ప్రొటెస్టెంట్ ఉద్యమం అనేది మొదలయ్యిందో అప్పటి నుంచి అనేకమైన క్యాథలిక్ వ్యతిరేక సంస్కరణలు వచ్చాయి. తర్వాత ఇంక్విజిషన్ అంటే విచారణ. మత వ్యతిరేకులను గుర్తించి శిక్షించే మాజీ రోమన్ క్యాథలిక్ కోర్టు ఇంక్విజిషన్ అంటే ఎవరైతే మతానికి వ్యతిరేకంగా ఉంటారో వారిని గుర్తించి శిక్షించే మాజీ కోర్టు, అది కూడా రోమన్ క్యాథలిక్ కోర్టు. తర్వాత మత భ్రష్టత. చర్చి ఆమోదించిన బోధనలను ఆచరించని నమ్మకాలు. చర్చి ఆమోదించిన బోధనలను ఆచరించని నమ్మకాలు. మధ్యయుగంలో వదంతుల వ్యాప్తి చర్చి హక్కుకు ముక్కుగా భావించబడింది. మత వ్యతిరేక విశ్వాసాలు కఠినంగా శిక్షించబడ్డాయి. అతి సంతృప్తి, సంతృప్తి స్థాయికి మించి నెరవేరే స్థితి మత భ్రష్టత అంటే అతి సంతృప్తి, సంతృప్తి స్థాయికి మించి నెరవేరే స్థితి. తర్వాత రాజద్రోహం. ప్రభుత్వాన్ని వ్యతిరేకించే చర్య లేదా ప్రసంగం లేదా రాత, ఇటువంటివన్నీ కలిపి రాజద్రోహంగా పరిగణించవచ్చు. తర్వాత భిన్న సంప్రదాయాలు. భిన్న సంప్రదాయాలు ఒక మతంలోని ఉపసమూహాలు భిన్న సంప్రదాయాలు అంటే. తర్వాత పంచాంగం.
ఖగోళ సమాచారము, సూర్యచంద్రుల కదలికల సమాచారము, ఆటుపోట్లు, గ్రహణాల సమయం. పంచాంగం అనేది ఖగోళ సమాచారము, సూర్యచంద్రుల కదలికల సమాచారము, ఆటుపోట్లు, గ్రహణాల సమయం. ప్రజల దైనందిన జీవితంలో ముఖ్యమైన వాటిని అందించే వార్షిక ప్రణాళిక పంచాంగం అనేది. వారి జీవితంలో ముఖ్యమైన వాటిని అందించే వార్షిక ప్రణాళికే పంచాంగం. తర్వాత చాప్ బుక్, పాకెట్ పరిమాణం గల పుస్తకాలను తెలపడానికి ఉపయోగించే పదం చాప్ బుక్ అనేది. పాకెట్ పరిమాణం ఉన్న పుస్తకాలను తెలపడానికి ఉపయోగించే పదం. చాప్మెన్ అని పిలువబడే వ్యక్తి ఊరు ఊరు తిరిగి ఈ యొక్క పుస్తకాలు విక్రయిస్తారు. చాప్ బుక్స్ అనేవి 16వ శతాబ్దపు ముద్రణ విప్లవ కాలం నుండి ప్రాచుర్యం పొందాయి. తర్వాత నిరంకుశత్వం, చట్టపరమైన మరియు రాజ్యాంగపరమైన తనిఖీలచే నియంత్రించబడని వ్యక్తి. చట్టపరమైన రాజ్యాంగపరమైన తనిఖీలచే నియంత్రించబడని వ్యక్తిని నిరంకుశుడు అని చెప్పవచ్చు. సంపూర్ణ అధికారంతో చేసే పరిపాలనా వ్యవస్థ అని కూడా చెప్పవచ్చు. నిరంకుశత్వం అంటే సంపూర్ణ అధికారంతో చేసే పరిపాలనా వ్యవస్థ. తర్వాత ఉలేమా, ఇస్లాం మరియు షరియా యొక్క న్యాయశాస్త్ర పండితుడు. ఉలేమా అంటే ఇస్లాం మరియు న్యాయశాస్త్ర పండితుడు. ఉలేమా అంటే ఇస్లాం మరియు షరియా యొక్క న్యాయశాస్త్ర పండితుడు. తరువాత ఫత్వా, ఇస్లామిక్ న్యాయం గూర్చి ఇవ్వబడే న్యాయ ప్రకటన. ఫత్వా అంటే ఇస్లామిక్ న్యాయం గూర్చి ఇవ్వబడే న్యాయ ప్రకటన. చట్టం అనిశ్చితంగా ఉన్నప్పుడు ముఫ్తీ ఇచ్చే స్పష్టీకరణ ఫత్వా అనేది. ఇక్కడ ముఫ్తీ అంటే ఎవరు? న్యాయ పండితుడు. ఇది ఫ్రెండ్స్ ఈ యొక్క లెసన్లో అర్థాలు పేర్కోవడం జరిగింది. నెక్స్ట్ విభాగంలో ముద్రణ మిగిలిన అంశాలు డీటెయిల్గా టెక్స్ట్ బుక్ నుండే నేర్చుకుందాం. Thank you.